జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వీళ్ళంతా భజన చేయడానికి వచ్చినారు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నారో. అందరూ పాటలు పాడుకుంటూ ఒంటిమిట్ట రామాలయం గుడిలో పౌర్ణమి సందర్భంగా వీళ్ళు వచ్చారు. ఇక్కడ పాటలు అన్ని భజనలు కీర్తనలు అన్నీ చేస్తున్నారు. వీళ్ళ ఎంత బాగా చేస్తున్నారో చూడు ఫ్రెండ్స్. ఇట్లున్నారా ఫ్రెండ్స్. అన్ని రాముని పాటలే పాడుతున్నారు ఫ్రెండ్స్. చాలా బాగా పాడుతున్నారు.
లోని నామస్మరణ ఫలితం, పలుకుని నామస్మరణ పలువాచ ఫలితం, పలుకే బంగారమాయన కోదండపాణి పలుకే బంగారమాయన. రణి నా ఉడతా భక్తికి వీళ్ళు ఒక బ్యాచ్ ఫ్రెండ్స్. ఎన్ని బ్యాచ్లు వచ్చారో మహిళలు, చాలా బాగా వచ్చారు. పాటలు బాగా పాడుతున్నారు. కీర్తన చూడండి ఫ్రెండ్స్, పలుకే బంగారం ఆయన అంటూ ఆ రాముణ్ణి వేడుకుంటున్నారు.